Telangana రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత భారీ వర్షాలతో తెలంగాణ మొత్తం ఒకేసారి ఈ భారీ వర్షాలకు అన్ని ప్రాంతాల లోపల ఉన్నటువంటి చెరువులు కానీ నదులు కానీ ఉప్పొంగి పొర్లిపోవడం అనేది జరుగుతుంది. జలానికి సమీపంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు, ఇండ్లు కానీ, వారి యొక్క వినాయకుని మంటపాలు కానీ, గుడిసెలు కానీ, ఇండ్లు కానీ, ఇండ్లలోకి నీరు వచ్చి చేయడం వల్ల చాలామంది జనాలు అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడం అనేది జరిగింది. ఎన్నడూ పడని విధంగా Kamareddy జిల్లాలో, Kamareddy పరిసర ప్రాంతాల్లో విపరీతమైనటువంటి కుంభవృష్టి పడడం వల్ల Kamareddy లో కార్లు కానీ, విలువైన వాహనాలు కానీ ఆ యొక్క ప్రవాహాన్ని కొట్టుకుపోవడం కూడా జరిగింది. ఈ విధంగా ప్రజల్లో ఎంతో కొంత అసంతృప్తి, అసహనము, ధన నష్టము, ప్రాణ నష్టము, ఏదో విధంగా ఈ యొక్క ఏది చెరువులకు తర్వాత నీటికి సమీపంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ కానీ ఇండ్లలోకి నీళ్ళు చేరడం వల్ల ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ గడవాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఈ భారీ వర్షం Kamareddy కానీ, మెదకు, తర్వాత సిద్దిపేట పరిసర ప్రాంతాలను వర్షం యొక్క బీభత్సానికి ఆ ప్రాంతం అంతా కూడా మొత్తం నీటిమయం, జలమయం, మొత్తం ఎటు చూసినా కూడా జలం యొక్క వికృతంగా ప్రవహించే పరిస్థితి కనిపించింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంత పెద్ద పరిస్థితి ప్రధానంగా రావడానికి ఏమిటి అంటే, ఎక్కడ చూసినా ఈ యొక్క కనీస ఆలోచన లేకుండా విపరీతంగా కట్టడాలు, మరి ఆ చెరువు సమీపంలో ఉంది, లేదంటే ఆ చెరువుకు సంబంధించినటువంటి పెద్ద కాలువ సమీపం ఉంది, ఆ కాలువ సమీపంలో ఇంత పెద్ద అపార్ట్మెంట్ కట్టేటప్పుడు కూడా ఆ బిల్డర్స్ కానీ ప్రజలు కానీ కొద్దిగా ఆలోచన చేసుకుంటే బాగుండేది. మరి ఆ ప్రవాహం అంతా కూడా వచ్చి ఆ అపార్ట్మెంట్లు ఉండడం వల్ల, మొత్తం కాంక్రీటు సిమెంట్ ఉండడం వల్ల నీరు ఎలా ఎనికిపోతుందండి? ఆ ప్రాంతం అంతా కూడా నేలమయం, మొత్తం కూడా నేల అనేది ఉంటే ఆ నేలకు భూగర్భ జలం అనేది ఇంకిపోయే అవకాశం ఉంటుండే. ఆ అవకాశం లేకుండా మనమే చేసుకున్నాం కాబట్టి ఆ పరిస్థితి మనకు వచ్చింది. ఒకసారి వార్త చూస్తే జల ఖడ్గం అంటే అర్థం చేసుకోండి, జల ఖడ్గం అంటే మొత్తం దిగేసిందట వాన, అంత పరిస్థితి అట. ముఖ్యంగా Kamareddy, మెదక్ జిల్లాల్లో కుంభవృష్టి, 12 గంటల్లో రికార్డు స్థాయి వర్షం. ఇంతవరకు 50 సంవత్సరాల స్థాయిలో ఇంత వర్షం Kamareddy, మెదక్లో జనం ఎప్పుడు కూడా చూడలేదు అని చాలా వాళ్ళ ఆశ్చర్యానికి లోనయ్యారు. Kamareddy లో 33.8 సెంటీమీటర్లు, అర్గొండలో 44 సెంటీమీటర్లు నూట మునిగిన పలు కాలనీలు, బస్తీలు. రామాయంపేటలో ఇళ్లలోకి వరద, వేరువేరు చోట్ల 11 మంది గల్లంతు, ముగ్గురు మృతి, ముగ్గురు చనిపోయారట. ఇది ఇక్కడ ఈ చిత్రాన్ని చూసినట్టయితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరద ప్రభావిత ప్రాంతాలను హెలికాప్టర్ల నుంచి పరిశీలిస్తున్నారు. cm revanth reddy, ఉత్తమ్ కుమార్, మహేష్ కుమార్ గౌడ్ వాళ్ళు మొత్తం కూడా చూడడం కూడా జరుగుతుంది. చూస్తారుగా, వాళ్ళ పని వాళ్ళు చేస్తారులే.
ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ ఈనాడు ఇక్కడ చూసినట్టయితే నింగికి రంధ్రం పడిందా, మిన్ను విరిగి ఆ ఊర్లపై పడిందా, గోదావరి దూసుకొచ్చిందా అన్నట్టు 12 గంటల చరిత్రలో ఎన్నడూ లేనంతగా రికార్డ్ స్థాయి కుంభవృష్టి కురవడం జనం బెంబేలెత్తిపోయారు. వాగులు వంకలు ఏకమయ్యాయి, చెరువులు బస్తీల మీద పడ్డాయి, కాలనీలు కాకా వికలమయ్యాయి. Kamareddy, మెదక్ జిల్లాల్లో వరదలు ఉప్పెన మీద పడినట్లు భయానక పరిస్థితులు తలపించాయి. ఈ పరిసర ప్రాంతాలంతా కూడా ఇక్కడ చూడండి, Kamareddy జిల్లా కేంద్రంలో నీట మునిగిన హౌసింగ్ బోర్డు కాలనీ మొత్తం చెరువే, మధ్య మధ్యలో అక్కడక్కడక్కడక్కడ ఆ యొక్క అపార్ట్మెంట్లు, ఇండ్లు ఏదో కనిపిస్తున్నాయంటే కనిపిస్తున్నాయి. ఈ విధంగా వాళ్ళు నిజంగా చెప్పాలంటే ఆ రాత్రి వాళ్ళు ఎలా గడిపారో, వాళ్ళ పరిస్థితి ఏముందో, వాళ్ళకి తాగేటందుకు నీళ్లు ఉన్నాయా లేవా, అన్నం ఉందా లేదా అనే పరిస్థితి మొత్తానికైతే Kamareddy చరిత్రల 50 ఏళ్ళ చరిత్రల కని విని ఎరగని ఒక వాన, ఓ కుంభవృష్టి అని చెప్పొచ్చు. అంటే ప్రకృతి చాలా గొప్పదండి. ప్రకృతికి విరుద్ధంగా మనం ఏ పని చేసినా దాని ప్రవాహం ఉంటుందే, ఆ ప్రవాహానికి మనిషి అనేవాడు ఎలా కొట్టుకపోతాడంటే ఎంత విలువైన వస్తువులైనా కూడా ఆమ్ ఫట్ అండి, అలా వెళ్ళిపోతాయి అంతే. మనము ప్రకృతిని ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయొద్దండి. అన్ని రకాలుగా మానవుడు 50 ఏళ్ళ చరిత్రల ప్రకృతిని అన్ని రకాలుగా డిస్టర్బ్ చేసిండండి. అన్ని రకాలుగా డిస్టర్బ్ చేస్తే పరిస్థితి ఇంత భయంకరంగా ఉంటుందండి. ఆ భయంకరమైన పరిస్థితి మనమే తెచ్చుకున్నాం కాబట్టి మనమే దాన్ని ఫేస్ చేయాలి. ప్రస్తుతం పరిపాలిస్తున్న ప్రభుత్వాన్ని కూడా మనం అనే అవకాశం లేదు, వాళ్ళు మొద్దు నిద్ర తీస్తున్నారు అనే అవకాశం కూడా లేదు. ఇది ప్రకృతి వైపరీత్యం, దీనికి ఎవరూ కారణం కాదు. కాబట్టి ప్రజలు సంయమనం పాటించాలి, సహనంగా ఉండాలి, ప్రత్యామ్నాయంగా ఏదో విధంగా బతికి బయటపడే ఆలోచన మాత్రం చేయాలి. Kamareddy, మెదక్ జిల్లాలు వెన్నువిరిచి కుంభవృష్టితో ఈ జిల్లాలోని చాలా మండలాల్లో జీవనం స్తంభించింది. హైదరాబాద్, నాగ్పూర్ జాతీయ రహదారిపై మెదక్ జిల్లా చేగుంట దాటిన తర్వాత ఎటు చూసిన వరద వరదే. ఈ జిల్లాలోని రామాయంపేట మండలాన్ని కేంద్రాన్ని చెరువులు ముంచెత్తాయి. పలు కాలనీలు, బస్తీల్లో వరద చేరింది. కొన్ని ఇండ్లు కుంగాయి. Kamareddy జిల్లా కేంద్రంలో పలు కాలనీలు జలదిగ్బంధమయ్యాయి. Kamareddy జిల్లా కేంద్రంలో 12 గంటల్లో రికార్డు స్థాయిలో 33.8 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. పలు మండలాల్లో 36 గంటల్లో 50 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. రామాయంపేట నుంచి Kamareddy మధ్య 26 కిలోమీటర్ల దూరం వరకు జాతీయ రహదారి ఇరువైపులా వరద ప్రవాహం సముద్రాన్ని తలపించింది. వేరువేరు చోట్ల 11 మంది గల్లంత కాగా ముగ్గురు చనిపోవడం కూడా జరిగిందట.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, బుధవారం ఒక పీడకలనట Kamareddy వాసులకు. వాస్తవంగా Kamareddy కొన్ని ప్రాంతాల్లో గ్రౌండ్ వాటరే ఉండదండి, కనీసం వాళ్ళు తాగడానికి కూడా నీళ్ళు ఉండదు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకు వరద వచ్చిందని ఒక 4-5 రోజులు భయపడుతున్నారు. కానీ మరి ఈ వర్షం వల్ల Kamareddy లో ఎంతో కొంత ఏది గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంటుందని జస్ట్ ఆలోచన మాత్రమే. చూద్దాం. Kamareddy జిల్లా కేంద్రం ప్రజలకు బుధవారం ఒక పీడకలలా మారింది. తెల్లవారగానే ప్రారంభమైన వాననట అబ్బా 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 సాయంత్రం 4 వరకు ఏకదాటిగా కురిసిందట. పొద్దున వర్షం ప్రారంభమైతే సాయంత్రం 4 గంటల వరకు ఒకే విధంగా వాన పడ్డదట. అబ్బా, 33.8 సెంటీమీటర్ల రికార్డు వర్షపాతం నమోదైందట. ఎన్నడు మోకాల లోతు నీళ్లు పారని వంకలు, తర్వాత వర్షాకాలంలో కొద్దిగానే పొంగే వాగులు ఏకమయ్యాయి. వాటికి చెరువులు తోడు కావడంతో పట్టణాలు ఊర్లు పైకి గోదావరిలా వరదొచ్చింది. చూస్తుండగానే Kamareddy జిల్లా కేంద్రంలోని పెద్ద చెరువులు కాలువలు అన్నీ పొంగి పొర్లి మొత్తం జనజీవనం అంతా కూడా జలమయమైపోయిందట. ఇట్లా ప్రధానంగా జరగడానికి మనుషులమైన మనమే కారణం అండి. ఎందుకంటే చెరువులు ఉండాల్సిన స్థానంలో చెరువులు ఉండాలి, నదులు ఉండాల్సిన స్థానంలో నదులు ఉండాలి. వాటికి అనుసంధానం చేస్తూ కాలువలు ఉండే పోయే స్థానంలో ఇండ్లు కానీ అపార్ట్మెంట్లు కానీ కట్టే అవకాశం చేయకూడదండి. చెరువులను ఆక్రమణ చేసి ఎట్టి పరిస్థితుల్లో అపార్ట్మెంట్లు కట్టి ఆ అపార్ట్మెంట్లలో మనుషులు ఉండకూడదండి. ఇదొక మంచి ఉదాహరణ. ప్రకృతి యొక్క వైపరీత్యం కనుక ఇంత దారుణంగా ఉంది కాబట్టి ఇకనైనా కళ్ళు తెరిసే ప్రయత్నం చేయండి.